నాలుగేళ్ల వయసులోనే నలభై శ్లోకాలు చెబుతున్న విహాన్ కృష్ణన్ కొనిచెర్ల మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆర్ఎన్ఎస్ కాలనీలో సూపర్ కిడ్. ఇక విహాన్ నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకుంటున్న విహాన్ కృష్ణన్ మూడేళ్ల వయసులోనే ముప్పై రెండు శ్లోకాలు ఆరు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో చెప్పి హై రేంజ్ బుక్ ఆఫ్ రికార్డును సొంతం చేసుకున్నాడు. అమ్మ, నానమ్మ, తాతయ్య దగ్గర నేర్చుకుంటున్నానని చెబుతున్న విహాన్ కృష్ణన్ Telugu book of records, high range book world records, Indian book of records ను సాధించాడు. తల్లిదండ్రులు వైష్ణవి, శ్రవణ్ ప్రకాష్ మాట్లాడుతూ ప్రతిరోజు దేవుని పట్ల ఇష్టంతో గుడికి వెళ్తూ కృష్ణాష్టకం, అత్యుష్టాష్టకం నేర్చుకున్నాడు. మనం ఎంతగానో ఆరాధించే శ్రీకృష్ణ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన తిరుప్పావై ముప్పై శ్లోకాలను నేర్చుకున్నాడు. హిందూ ధర్మం, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో అతనిలో ప్రతిభను గుర్తించి దానిని పెంపొందించడానికి మేము కృషి చేస్తున్నాం.
ஸ்வபத்தபத்தபாத்தேன தத்விபஸ்தவிதாரணம் நృసింహం అద్భుతం వందే పరమానంద విగ్రహం. తీచ్చప్లాహవేదాశేషాన నవతి ప్రయుక్తం సుఖమారాతు కామః స్వసురభవన పన్యం రంగనాథస్య శాస్తాద ద్విజకులతిలకం తం విష్ణు చిత్తం నమామి. మిన్నాల్ தரவதில் நன்னாளால் நீராட போருவேல் போடுமிதோ நெய்தையில் சீர்மல்கும் வாய்ப்பாடி செல்வச்சிறு மீர்கால் கூர்வேல் கொழுந்து சிறன் நந்த கோபன் குமரன் ஏதாழ்ந்த கன்னி யசோதை இளம் சிங்கம் கார்மேனி சங்கன் கதிர்மதி அம்போன் முகத்தான் நாராயணனை நமக்கே பல தருவான் பாரோர் புகழ பதிந்தேரோ ரம்பாவாய். வையத்துவாழ் வீர்கள் நாமும் நம்பாவைக்கு செய்யுங்கிளி செய்கை பால்கடலுள் வையத்துகின்ற பரபந்தரி பாதி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீலாடி மையத்தில்தோம் மலரித்து நாவுரியோம் செய்யாதன செய்யோம் தீக்குதுலை சென்றோதோம் ஐயமும் பிச்சையும் மாந்த நையும் கை காட்டி உய்யுமாறென்று உகந்தேரோ ரம்பாபாய். ஓங்கி உலகளந்த உத்தமன் பெயர் பாடி நாங்கள் ரம்பாவைக்கு சாத்தி நீலாடினால் தீங்கிலினாதெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்குபுலம் சென்றதூது கையறுகளா உங்குவலை போதில் ஒரு வந்து கண்பருப்பா தேங்காத புக்கிலிருந்து சீத்தமுறை பத்தி வாங்கா புலம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோ ரெம்பாவாய்.
గురుముఖ మైక్లో కాదు, గురుముఖ నేను అంటే నువ్వు టూ టైమ్స్, ఓకేనా?
మైకులో
ఒకసారి అంటే నువ్వు ఒకసారి అటు ఒకసారి, ఓకేనా? ఒకసారి ఆ? నేను చెప్పింది రిపీట్ చేయి. గురుముఖమనదీత్య గురుముఖమనధీత్య
నమస్కారం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమో నమః. మా బాబు పేరు విహాన్ కృష్ణన్ అండి. అతను నాలుగేళ్ల వయసులో మనం కనీ వినేరుగని రీతిలో దగ్గర దగ్గర మూడు రికార్డులు సాధించడం జరిగింది. ఈ రికార్డులన్నిటికీ మూలమైనటువంటి మన హిందూ ధర్మం, అదే సనా అదే విధంగా సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో తెలుగు బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో, అదేవిధంగా high range book of world records, అదేవిధంగా మరి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించడం జరిగింది. తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి నాగేశ్వరరావు గారు ఇవ్వడం జరిగింది. High range book of records మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు వారి స్వహస్తాలతో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారి అఫీషియల్ ట్విట్టర్లో కూడా పెట్టుకోవడం అనేది జరిగింది. Indian book of records Uppal మాజీ ఎమ్మెల్యే మా గురుగారు అయినటువంటి ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు పెట్టుకోవడం జరిగింది. ఆయన స్వహస్తాలతో ఇవ్వడం జరిగింది. సో బాబు విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో, విత్ ఇన్ నాలుగైదు నిమిషాలలో దగ్గర దగ్గర ఒక యాభై శ్లోకాలు అనేది చెప్పడం జరుగుతుందండి. ఇప్పటివరకు ఎవరు కూడా అలాంటి శ్లోకాలు కానీ చెప్పడం కానీ ఇక్కడ వరకు ఇప్పటివరకు మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడూ జరగలేదండి. మరి అదే అదే విధంగా చూసుకుంటే తను స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ మన భారతదేశానికి సంబంధించి విత్ ఇన్ మినిట్ అంటే ఒక నిమిషం లోపల ఇవన్నీ చెప్పడం కూడా జరుగుతుందండి. అవే కాకుండా ధనుర్మాసంలో మన హిందువులకందరికీ ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి, మనం ఎంతో ఆరాధ్యంగా ఆరాధ్యంగా చూసేటువంటి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి పాసురాలు ధనుర్మాస పాసురాలు అంటారు, తిరుప్పావై అంటారండి. ఆ తిరుప్పావైని అతను పదిహేను నిమిషాలలో ముప్పైకి ముప్పై పాసురాలు ముప్పై రోజులది ఒకటేసారి అనర్గళంగా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోస్ అన్ని యూట్యూబ్ లింక్లో ఉన్నాయండి. ఆ లింక్ మొత్తం మీరు ఈ ఛానల్లో చూస్తున్నారు కదా, కింద మీకు షేరింగ్ షేరింగ్లో ఉంటుందండి, మీరు చూ చూడొచ్చు దాన్ని ఖచ్చితంగా. ఈ ప్రతిభ అనేది ఉంది కాబట్టి చిన్నప్పటి నుంచి తనకు దేవుడి మీద ఎలాంటి ఇంట్రెస్ట్ అయితే ఉందో దాన్ని మేము ఎప్పటికప్పుడు తను పెంపొందించుకోవాలి, తనకు బాగుండాలని చెప్పేసి విభిన్న రకాలైనటువంటి మాధ్యమాలలో మాధ్యమాలలో తనతో మనం ముందుకెళ్ళి తనని ఎంకరేజ్ చేయడం జరుగుతుందండి. మీరందరూ కూడా మీ పిల్లల్ని ఇదే విధంగా ఎంకరేజ్ చేసి వాళ్ళు ఉన్నతమైన స్థానాలు చేరుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
విహాన్కి సపరేట్గా ఇట్లా నేర్పించాలని కొన్ని కొన్ని ఇప్పుడు ఈ మధ్య తిరుప్పావై నేర్పించినామండి. అంత టూ ఇయర్స్ ముందు నుంచి, టూ ఇయర్స్ లోపే వాడు కృష్ణాష్టకం, అచ్యుతాష్టకం అవన్నీ రోజు నాతో పాటు చదువుతుండే. ఇంకా వాడికి ఎట్లా ఇంట్రెస్ట్ ఉంది కదా అంటే వాడు ఒక వన్ మంత్లోనే మొత్తం తిరుప్పావై మొత్తం నేర్చేసుకున్నాడు. వాడికి చాలా ఇంట్రెస్ట్. వాడికి పొద్దున్న లేచినప్పటి నుంచి ఈ స్కూల్ దాని స్కూల్తో పాటు వాడు రాగానే ఈ అమ్మాయి ఇంకా ఏమన్నా శ్లోకాలు చెప్పు, ఇంకేమైనా పద్యాలు చెప్పు అని అడుగుతుంటాడు.
అంటే ఇంట్రెస్ట్ ఆయనకు
వాడికే మాతో పాటు వాడు రోజు చేస్తుండే. చూ రోజు చూసి చూసి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎదురుగా గుడి ఉంటుండే, రోజు అక్కడికి వెళ్ళి అది వాడికి చాలా ఇంట్రెస్ట్. అక్కడ తిరుమంజనాలు అటు వెళ్తాను, ఇంకా ఇంకా పారాయణాలు ఎవరన్నా చేస్తుంటే అసలు ఈ ఏజ్లో కూర్చోరు, కానీ వాడు అక్కడి నుంచి జరగడు. ఇంకా ఏమన్నా ఇట్లా పారాయణాలు అవుతున్నాయి, పూజలు ఏమన్నా బ్రహ్మోత్సవాలు అట్లా అవుతున్నాయి అంటే ఫస్ట్ వెళ్తాడు, మొత్తం గుడి అయ్యేదాకా రాకుండా. వాడికి ఇష్టం. ఇంట్లో కూడా పొద్దున్న లేచినప్పటి నుంచి అమ్మ ఆ పూజ చేద్దాం, ఈ పూజ చేద్దాం అని అడుగుతుంటాడు.
తమిళ.
ఆ, ఇది ఆ, తమిళ్ అండి. ఈ పాశ్రాలన్నీ తిరుప్పావై. ఆ, మొన్న ఆ, ఆ, మార్గ ఈ టైంలో, ఆ, ధనుర్మాసం టైంలో వీడు మొత్తం ఆ పాశ్రాలు నేర్చేసుకున్నాడు. ఆ టైం వరకు ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నప్పుడే వచ్చేసినాయి ఇవన్నీ.
ఇప్పుడు ఎన్ని ఇయర్స్?
ఇప్పుడు ఫోర్ అండ్ హాఫ్, ఇప్పుడు జూన్కి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతాయండి.
ఏమేమి అవార్డులు?
ఆ, Telugu book of records, Indian book of records, ఇంకా high range book of records, three records వచ్చినాయి. ఇంకా ఇదే కాక స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ అన్నీ చెప్తాడు. ఆ, వేమన పద్యాలు, సుమతి శతకాలు ఇవన్నీ కూడా ఒక ఫార్టీ వరకు వచ్చు.